నమస్తే, నేను మీ సతీష్. ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక మరి గడిచిన ఐదేళ్లు మూగబోయినటువంటి నోళ్లన్నీ కూడా ఈ రోజున తెరుచుకుంటున్నటువంటి పరిస్థితి. అయితే వాస్తవాలు ఏమిటి అనేటువంటిది పక్కన పెట్టి వక్రీకరణలే లక్ష్యంగా ఆ మేధావి ముసుగులో ఉన్నటువంటి కొంతమంది వ్యక్తులు, మాజీ అధికారులు చేస్తున్నటువంటి వ్యాఖ్యలు మాత్రం రాజకీయంగా దుమారం రేపుతా ఉన్నాయి. మరి వాళ్ళు చేస్తున్నటువంటి ఈ ప్రచారాలను ఎలా చూడాలి? గత ఐదేళ్లు కనీసం నోరు మెదపని రాష్ట్రంలో జరుగుతున్నటువంటి ప్రజా వ్యతిరేక విధానాలపైన ఎక్కడ పల్లెత్తి మాట మాట్లాడినటువంటి వ్యక్తులు ఈరోజు బయటకు వచ్చి ప్రభుత్వం పైన, ప్రభుత్వం తీసుకుంటున్నటువంటి నిర్ణయాలపైన, ఆ పాలసీలపైన చేస్తున్నటువంటి విమర్శల్ని ఎలా అర్థం చేసుకోవాలి అనేటువంటి అంశాలు మనతో విశ్లేషించేందుకు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అడుసుమల్లి శ్రీనివాసరావు గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్కారం అండి.
సార్, ముఖ్యంగా గత ఐదేళ్లు రాష్ట్రంలో మనం చూసాము, చాలా వరకు ఆనాటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాలపైన వచ్చినటువంటి ప్రజా వ్యతిరేకత కావచ్చు, లేదంటే నాటి విపక్షాలపైన వాళ్ళు ఏదైనా ప్రభుత్వం తీసుకుంటున్న విధానాల్లో ఉన్నటువంటి లోటుపాట్లను ఎత్తి చూపినా, ప్రభుత్వం పైన విమర్శలు చేసినా, లేదా ప్రభుత్వం ప్రజా వ్యతిరేక విధానాలు అవలంబిస్తున్నా ఎక్కడా ఒక్క మాట మాట్లాడినటువంటి కొంతమంది మాజీ ఐఏఎస్ అధికారులు, సీనియర్ ఐఏఎస్ అధికారులు లేదా మేధావులు అని చెప్పుకునేటువంటి వాళ్ళు ఎక్కడ మాట్లాడినటువంటి పరిస్థితులు లేవు. ఈ రోజున మళ్ళీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఒకవైపున AMaravathi, లేదంటే ఇంకోవైపున ఉత్తరాంధ్రలో దాదాపు అరవై వేల కోట్లతోటి పెట్టుబడులు తీసుకొచ్చేటువంటి ఒక కొత్త కంపెనీల్ని ఇలాంటివి తీసుకుని వచ్చి మరి అభివృద్ధి సంక్షేమం అనేటువంటిది వాటి గురించి వాళ్ళు జోడెద్దుల బండిగా తీసుకెళ్దాం అని చెప్పి ఆ పాలన చేస్తూ ఉంటే ఈ రాష్ట్రంలో పెట్టుబడులన్నీ కూడా అమరావతిలో పెట్టేస్తున్నారు, అన్ని ప్రాంతాల నిధులు తీసుకొచ్చి అమరావతికే దోచిపెడుతున్నారు అని చెప్పేసి అని ఉదాహరణకు చూస్తే రిటైర్డ్ సీనియర్ ఐఏఎస్ అధికారి EAS Sharma గారు, వైజాగ్ చెందిన ఆయన, ఆయన మాట్లాడడం, అదే సమయంలో ఉత్తరాంధ్రకి ఏదో ఒక ప్రాజెక్ట్ వస్తూ ఉంటే అరవై వేల కోట్లతోటి ఇదేదో అణు బాంబు అని చెప్పేసి అని చెప్పి ఈ రకమైనటువంటి ప్రచారాలు. ఇంకో పక్కన ప్రొఫెసర్ కె నాగేశ్వర్, తనను తాను పెద్ద మేధావిగా అభివర్ణించుకునేటువంటి వ్యక్తి, ఆయన కూడా ప్రభుత్వం మీద ఈ రోజున విమర్శలు చేస్తున్నారు. మరి గడిచిన ఐదేళ్ళు ఎక్కడా మాట్లాడలేదు. అంటే ఏంటి సార్ వీళ్ళ స్ట్రాటజీ ఏంటి, వీళ్ళు చేస్తున్నటువంటి ఈ ప్రచారాలను ఎలా చూడాలి?
ఇప్పుడు సీజనల్ డిసీజెస్ అని ఉంటాయండి, తెలుసా మీకు? అంటే వర్షాకాలం రాగానే విష జ్వరాలు, వైరస్ ఇలాంటివి వస్తాయి. శీతాకాలంలో రొంప, జలుబు, దగ్గు ఇలాంటి ఆ చలికి తట్టుకోలేకుండా చర్మం పొడి బారిపోవటం, పెదాలు పగుళ్ళు ఇలాంటివి వస్తాయి కదా. వర్షాకాలం రకం, శీతాకాలం, యాసకాలం వచ్చినట్టుగా అంతా ఎండిపోయి బొబ్బోయి అంటూ ఉంటారు. ఇలాగా మన ఆంధ్రప్రదేశ్లో ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నప్పుడు కానీ, ఇప్పుడు విభజిత రాష్ట్రంలో కానీ జలవనరుల మీద, నీటి పంపకాల మీద, ప్రాంతీయ అసమానతల మీద, ఇటువంటి పరిశ్రమల మీద, పెట్టుబడుల మీద, లేకపోతే ప్రభుత్వం తీసుకునే నిర్ణయాల మీద ఒక్కొక్కరికి ఒక్కొక్క స్టాండ్. అంటే కాంగ్రెస్ అప్పట్లో కాంగ్రెస్ ఉన్నప్పుడు ఒకలా మాట్లాడతారు, కాంగ్రెస్ అధికారం కోల్పోయిన తర్వాత రాయలసీమ హక్కుల వేదిక ఇలాంటివి పుట్టుకొస్తాయి. అలాగే రాష్ట్రం కలిసి ఉన్నప్పుడు మళ్ళీ తెలంగాణ ఉద్యమం వచ్చింది, అది అలాగే అయిపోయింది అనుకోండి. అది ఒక ఒక దీర్ఘకాల ఆకాంక్ష నెరవేరింది. ఇప్పుడు ఈ శరం గారు లాంటి వాళ్ళు మేధా పాట్కర్, లేకపోతే మహిళల పట్ల బొబోయ్ అని వచ్చేస్తారు, పెద్ద యువతలకు మంచి ఉద్యమం, అది మంచిదే. కానీ జగన్ లేకపోతే అలాంటి వాళ్ళు ఉన్నప్పుడు పిన్ డ్రాప్ సైలెన్స్, దేవీ దేవతలకు అపచారం జరిగినప్పుడు ఇప్పుడు ఏదో జరిగింది, ఆశ్రమాలు కూలగొట్టారని అందరూ గొంతెత్తి మాట్లాడుతూ ఉన్నారు. లేదా పవన్ కళ్యాణ్ ఏదో సనాతన ధర్మం అని ఆయన కూడా కొత్త పిచ్చగాళ్ళలాగానే అంత ఎక్కువ చేయకూడదు. ఇప్పుడు నమ్మాలి, ఆ డ్రెస్ వేసుకోవచ్చు, అవసరం ఉన్నా లేకపోయినా మాట్లాడకూడదు. ఎప్పుడో ఒకప్పుడు సందర్భాన్ని బట్టి మాట్లాడుతూ ఉండాలి. ఎప్పుడైనా లక్ష్మీనరసింహస్వామి గుడికి వెళ్ళాడు అనుకో, అప్పుడు రెండు మాటలు మాట్లాడాలి. అలా మాట మెల్లమెల్లగా మెల్లమెల్లగా మాట్లాడితే బాగుంటుంది. పూర్తి టిల్ట్ అయిపోయినట్టు అంతకుముందు ట్రోల్ చేస్తున్నారు, బాధ అవుతుంది, అది మంచోడిని అలా ట్రోల్ చేస్తున్నారని. ఏదో ఆ సందర్భాన్ని తగ్గట్టుగా మాట్లాడుతున్నట్టు కొంచెం వ్యవహరిస్తున్నట్టు కొంచెం అతిగా అనిపిస్తుంది, దానివల్ల ట్రోల్ చేస్తున్నారు. అంటే ఒక పవర్ఫుల్ పర్సన్ ట్రోల్ మెటీరియల్ అయిపోవటం అది దురదృష్టం, అంతే కదా. ఇప్పుడు వీరులు ఆటోడానికి చూస్తున్నాం మనం. జగన్మోహన్ రెడ్డిని దింపడంలో చంద్రబాబు నాయుడు గారికి ఒక ఆయుధం కింద దొరికాడు అతను. అలాంటి ట్రోల్ మెటీరియల్ తుప్పటి హింద్రా అంటే ఎలా ఉంటుంది, అది బాధ. ఇక అప్పుడు ఈ మాట ఇప్పుడు మాట్లాడుతున్న వాళ్ళందరూ ఇప్పుడు నిన్న మొన్న ఒక వాలంటరీ రిటైర్మెంట్ తీసుకుని ఒక ఐఏఎస్ అధికారి పవన్ కళ్యాణ్ గారిని విమర్శించేస్తున్నాడు. అప్పుడు అలాగన్నాం, ఇప్పుడు ఇలాగన్నాం, అప్పుడు అలాగన్నాం, ఇలాగన్నాం అని. అప్పుడు జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు వీళ్ళందరికీ నోట్లో ఏం పెట్టుకున్నారో తెలియదు, కళ్ళు మూసేసుకుంటారు. దోసకాయ ముక్కలు కీరా దోసకాయలు కళ్ళపెట్టి పెట్టేసి పడుకుంటారు కదా, అలాగా ఫేస్కి అలా ఫేషియల్ చేయించేసుకుని అలా పడుకుని ఉంటారు. అప్పుడు నోరు లేకదే. అలాగే రాయలసీమ హక్కుల వేదిక ఇప్పుడు మాకు నీటి వాటాలో ఇవన్నీ మాట్లాడతారు. అప్పుడు జగన్మోహన్ రెడ్డి కర్నూలు రాజధాని అని చెప్పి న్యాయ రాజధాని అని చెప్పేసి కోర్టుకి ప్రపోజల్ కూడా పెట్టకపోతే ఒక్కడి నోరు ఇప్పలేదు. పైగా వాళ్ళు ఏమంటారు తెలుసా, ఒక నలుగురు పెద్ద మనుషులు మందు అవుతా కూర్చుని జీడిపప్పు తింటానే శ్రీబాగ్ ఒప్పందం అని చెప్పారు వాళ్ళు. శ్రీబాగ్ అనే ఒక గెస్ట్ హౌస్లో కూర్చుని మాట్లాడుకుంటే శ్రీబాగ్ ఒప్పందం అంట. కానీ ఇక్కడ ప్రభుత్వం రైతులు కలిపి చేసుకున్న ఒప్పందం మాత్రం ఉన్నదంట, మూడు రాజధానులు పెట్టాలంట. అప్పుడు ఎప్పుడో జమానాలో ఉమ్మడి మద్రాసు రాష్ట్రంలో ఉన్నప్పుడు, ఆంధ్ర రాష్ట్రం ఏర్పడినప్పుడు మాట్లాడుకున్న మాటలు, కాలక్షేపాన్ని కూర్చుని కబుర్లు చెప్పుకున్న మాటలు, ఒకే పార్టీ వాళ్ళు ఒక ఇద్దరు ముగ్గురు కూర్చుని మాట్లాడుకున్న మాటలు పెద్ద వాళ్ళ పెద్ద మనుషులా. అసలు ఈ జనాలను ఎలా తయారు చేశారంటే ఎవడ బతుకాడ బతకడానికి రోజు లాటరీ టికెట్ కొడుతున్నారు. ఇక్కడ రోడ్డు మీద వెళ్ళి ఇంటికి వస్తామా లేదా పరిస్థితి, రాష్ట్రం సర్వనాశనం అయిపోయి మనకున్న వనరులకి, తెలివితేటలకి, మానవ ఎన్నాటికి భూగర్భ జ భూగర్భ వనరులు కానీ, సముద్ర జల వనరులు కానీ, సముద్రలో దొరికే సంపద కానీ ఎన్నాటితోటి అసలు మన రాష్ట్రం నెంబర్ వన్గా ఉండాలి ఈ దేశంలో. ఇలాంటి ఫ్యాక్షనిస్టులు వాళ్ళు ఒక వర్గం మాదే పెత్తనం ఉండాలని అనుకోవడం ఎన్నాటి వల్ల, దానివల్ల వాళ్ళ పెత్తనం కోసం ఏ రామారావు గారు అటు వచ్చినప్పుడు మొత్తం వాళ్ళు చెడగొట్టడానికి ప్రాంతం, కులం, మతం చిచ్చులు పెట్టి రాష్ట్రాన్ని సర్వనాశనం ఇవాళకి అది కొనసాగుతుంది. కులం కులం చచ్చిపోతున్నారా, ఏం ఉద్ధరిస్తారో తెలియదు. ఇలాగ వస్తాయండి మాటలు. ఎందుకంటే ఆ EAS Sharma గారికి ఏం ఊసిపోదానికి ఏం పని పెట్ట పని లేదు.
అమరావతికి అలాగే ఏడ్చాడు. అమరావతి అనేటువంటిది అంత చదువుకుని, అంత సీనియర్ అయ్యి ఉండి, అంత వయసు ఉండి, ఒక రాష్ట్రానికి రాజధాని లేదురా బాబు, వాడు వచ్చాడు రంకుమూరు రామస్వామిలాగా మళ్ళీ మూడు రాజధానులను చెడగొట్టాడు, దీన్ని మళ్ళీ ఎలా దారిలో పెట్టాలరా బాబు, పెట్టిన పెట్టుబడి అంత బూడిదలో పోసిన పన్నీరు అయిపోయింది, రైతులందరూ తమ తమ భూముల్ని అప్పనంగా ఇచ్చారు. రకంగా చెప్పాలంటే రాష్ట్రానికి వాళ్ళ పరిస్థితి ఏంటని ఆలోచించి కూడా ఒకళ్ళు అంత అన్యాయం చేస్తుంటే ఆ మనిషి వచ్చి మాట్లాడింది ఆమరణ నిరాహార దీక్ష చేసి చచ్చిపోతే ఏదో ఒక ఎంతో భూమి భారం వదులుతుంతో పాటు ప్రజల్లో ఉండిపోతాడు. ఆయన మానేస్తారా? ఎవరి రాజధాని, ఎవరి కోసం రాజధాని, మొత్తం డబ్బు అక్కడే నీ బాబు సొమ్ము పోతున్నారట అక్కడ ఏమన్నా ఒళ్ళు మండిపోతుంది నాకు ఇలాంటి చూస్తుంటే. అలాగని మాకు అమరావతిలో మనకేం ఒక ఒక రాష్ట్రం, ఆ రాష్ట్రానికి ఒక రాజధాని హైదరాబాదు, తెలంగాణ రాష్ట్రం మనకు గర్వంగా చెప్పుకుంటాం హైదరాబాద్ అని. ఎక్కడికైనా వెళ్తే ఎవరు ఏ ఊరి మీద మాది హైదరాబాద్ అని చెప్పుకుంటాం. అలాగా ఉండాలి. కానీ దాని మీద ఎడుతారు. అమరావతి అంటే ఒక క్షేత్రమయం ఉంది, అదొక రాజధాని, పూర్వం నుంచి అది రాజధానిగా ఉండి అఖండ భారతదేశాన్ని పరిపాలించిన చరిత్ర ఉంది, క్షేత్రమయం ఉంది, శాసనాలు ఉన్నాయి అక్కడ. అలాంటి దాన్ని పట్టుకుని అక్కడే పోసేస్తున్నారు. మరి ఆ భూములు ఇచ్చిన వాళ్ళు ఇప్పుడు టీడీపీ గతంలో ఉన్నా, ఇప్పుడు కూటమి ఉన్నా, అప్పుడే ఎన్డీఏ ఉండిద్ది. మూడు ప్రాంతాలు కియా పరిశ్రమల చోటకి IT హబ్గా నేను మొన్న లోకేష్ గారికి ఒక మెసేజ్ పెట్టాను. నేను సోషల్ మీడియాలో ఎవరితో చూసి అది ఫార్వర్డ్ చేశాను ఆయనకి. చూడండి, మంగళగిరి అమరావతి ఏరియాలో కూడా ఒకటి రెండు సాఫ్ట్వేర్ కంపెనీలు తీసుకొచ్చి పెడితే బాగుంటుంది, అన్నీ వైజాగే కాదు కదా, ఇక్కడ కూడా కొన్ని ఉంటే హైదరాబాద్ లాగా కొంత అక్కడ కూడా మూమెంట్ ఉంటుందంటే విశాఖ IT hub అనుకుంటున్నాం మనం, ఆ IT అంతా IT పరిశ్రమ అంతా ఉత్తరాంధ్రలో డెవలప్ చేస్తామని చెప్పాడు. అంటే ఒక కమిట్మెంట్ తోటి ఉన్నారు వాళ్ళు. ఇక్కడ రాజధాని ఇచ్చాం, రాజధానికి సంబంధించిన ఇక్కడ కొన్ని ప్రభుత్వ సంస్థలు ఇలాంటివన్నీ ఇక్కడ డెవలప్మెంట్కి ఇక్కడ వాళ్ళు ప్లానింగ్లో ఉన్నారు. రాయలసీమ ఏరియాకి వచ్చినట్టు డ్రిప్ ఇరిగేషన్లు, ఉద్యానవన పంటలు, అక్కడ నీరు ఎలా పంపించాలి, అక్కడ సస్యశ్యామలం ఎలా చేయాలి, అక్కడ ఉపాధి ఎలా కల్పించాలి, ఈ ఫ్యాక్షన్ ముఠాలకి మనుషులు దొరకకుండా ఎలా చేయాలనేటువంటిది ప్లాన్లు. ప్రతి ఒక్కరికి ఉపాధి దొరకాలి, ఉద్యోగాలు రావాలి, మన వాళ్ళు మన దగ్గరే పని చేసుకోవాలనే ప్లానింగ్లో ఉన్నారు వాళ్ళు. దాన్ని మానేసి అనకాపల్లి ఏదో పరిశ్రమ వస్తుందంటే, ఇప్పుడు వైజాగ్లో ఈ స్టీల్ ఫ్యాక్టరీ రాబట్టే కదా వైజాగ్ అంత డెవలప్ అయింది. ఎంతమంది బతుకుతారండి అక్కడ? పరోక్షంగా ప్రత్యక్షంగా ఆ పరిశ్రమ ప్రారంభమయ్యే లోపల అనేక మంది బతుకుతారు, ఉపాధి దొరుకుద్ది. ఇవన్నీ మానేసి మేధా పట్కర్ గారు వస్తారు, ఎన్జిటీలో కేసులు వేస్తారు. అమరావతి ఎన్జిటీలో కేసేసి దాన్ని సంవత్సరం చంపేశారు, సంవత్సరం. ఆ రోడ్డు ఏమంటే రోడ్డు ఒక రోడ్డుకి పొలాలు ఇవ్వకుండా అడ్డం పడి కోర్టులో పట్టు కొట్లు లాగేసుకోవాల్సిన తప్పుని చేయడు చంద్రబాబు గారు. అప్పుడు పవన్ కళ్యాణ్ గారు అడ్డం పడి ఎవరిని బలవంతంగా తీసుకోవద్దు అంటాడు ఇతను. అందరూ అడ్డం పడ్డ వాళ్ళేనండి. ఇవాళ అందరూ మళ్ళీ ఇలా మాట్లాడుతూ ఉంటారు. ఏం చేస్తాడు పాపం అతను? అందుకని అందరిని కలుపుకుని వెళ్ళాల్సి వస్తుంది దానికి. లేదంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డిలా వ్యవహరించాలంటే చంద్రబాబు గారికి ఎంతసేపు ఆయన ఆయన తెలివితేటలకి అలా ఆయన గుత్తి కట్ చేస్తే కూడా గుత్తి గుత్తి కింద రాలిపోయిందని తెలదు ఎవరికైనా. అయినా సరే ప్రజాస్వామ్య పద్ధతిలో చట్ట ప్రకారం వెళ్దాం అనుకుంటే వాళ్ళకి నిందలు వస్తున్నాయి, అపనిందలు వస్తున్నాయి.
చివాట్లు వస్తున్నాయి, వాళ్ళ కేడరాలకు ఎదురు తిరిగి మాట్లాడుతూ ఉన్నారు. ఇప్పుడు నీళ్లు ఉన్నాయి, గోదావరిలో వృధాగా పోయి నీళ్ళ మీద వాళ్ళు ప్రాజెక్ట్ కట్టుకుంటే దాని మీద కూడా వివాదం. జగన్మోహన్ రెడ్డి అలా కట్టకూడదు, వాళ్ళు ఏదైనా అంటారు అన్నాడు అప్పుడే. అదిగో మమ్మల్ని మనం అనాలగోల్స్ అనుకుని వీళ్ళు అంటారు. ఇప్పుడు కింద మీ మీ ఇంట్లో నీళ్ళు వదిలేస్తారండి, ఆ కింద ఏదో చేసుకుంటే నీకెందుకు నొప్పి? ఇలా ఈ ఓటాల విషయంలో పాపం ఇప్పుడున్న ప్రభుత్వాలు సామరస్యంగానే పోతాయి. రోజా గారు రాయలసీమ సస్యశ్యామలం చేస్తారన్నాడు ఈయన కేసీఆర్ గారు, అసలు అది ఏమైందో తెలియదు. ఎవడిష్టం ఆడదండి నిజంగా. కేసీఆర్ గారు ఏం కోరుకుంటారంటే తెలుగు వాళ్ళు ఆంధ్ర వాళ్ళు అని మాట్లాడతారు వీళ్ళు. ఆంధ్ర వాళ్ళు పాపం తెలంగాణ వాళ్ళు అని మాట్లాడరు పాపం, వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటారు. ఇక్కడ కొంతమంది రాజకీయ నాయకులు ఇంకా విషం చిమ్మి రాజకీయ లబ్ధి పొందాలని చూస్తున్నారు. జనం ఏం చేయాలంటే ఇలాంటి ప్రాంతీయ విద్వేషాలు రెచ్చగొట్టిన ఫస్ట్ ఓడించాలి. తెలుగు ప్రజలకు ఆ విజ్ఞత ఆ విజ్ఞత ఉంది. ఎందుకంటే దశాబ్దాల క్రితమే ప్రాంతాల వేరైనా అంతరంగం ఒకటే అన్నారు, యాసలు వేరైనా మన భాష. దేశం అంతా ఇప్పుడు హిందీ భాష వద్దద్దు మా మీద, మా భాషకున్న గౌరవం అంటే ఇవి అసలు తెలుగు భాష మీద ప్రేమ ఎక్కడుందండి వీళ్ళకి? తల్లి కూడెట్టినట్టు పెంతలకి పొట్టి చేరెట్టినట్టు వీళ్ళు మళ్ళీ హిందీల మీద గట్ట మాట్లాడతారు, ఆ పక్కన ఆంధ్ర వాడి మీద తిట్టుకుంటారు. ఈ బీఆర్ఎస్ మళ్ళీ వాళ్ళకి వాళ్ళకి దారి లేక మొత్తం దారులు మూసిపోయి వాళ్ళు ఎలా బయటికి రావాలంటే చంద్రబాబు గారు వస్తే బాగుండు ఆయన తిట్టచ్చు. ఈసారి చంద్రబాబు గారిని తిడితే ఇంకా మట్టం అయిపోతారు వాళ్ళు. ఒక్క నవ్వు నవ్వునేందుకు మట్టం అయిపోయారు వాళ్ళు, అవునే కదా? మళ్ళా వాళ్ళ జోలికి వెళ్తే శుభ్రం గోక్కుంటే ఏమో ఉంటుందా? రేపు ఎన్డీఏ గవర్నమెంట్ వచ్చేది ఇక్కడ తెలంగాణలో. ఇలాంటి పరిస్థితుల్లో జలాల పంపిణీ విషయంలో కేంద్రం ఉంది, ఒకళ్ళొకళ్ళు సామరస్యంగా పంచుకోవాలి. మనందరం ఒకటేనండి. ఒకళ్ళు ఎక్కువ చెమ్ము నీళ్ళు ఎక్కువ తీసుకుంటే తప్పే ఉంది. ఎవడో స్వార్థం, ఎవడో కుళ్ళు, అది కనిపెట్టాలి ప్రజలు. ఎవడో ఎవడో పట్టించుకుంటలేదు యాక్చువల్గానే జనాలు. మా పరిస్థితి ఏట్రా బాబు, మాకు ఎలా ఉపాధి దొరుకుద్ది, మేము పండించిన పంటకి రేటు వస్తే బాగుండని చూసుకుంటున్నారు. దాని మీద పోరాడుకోవాలి. ఇవన్నీ మానేసేసి ఏదో రకంగా రాజకీయ లబ్ధి పొందాలని వాళ్ళ మీద వీళ్ళ మీద ఆంధ్ర వాళ్ళ మీద ఎన్నాళ్ళు ఎడుతారు. ఇంకా పొట్టి శ్రీరాములు గారి పేరు తీసేసి సురవరం ప్రతాప్ రెడ్డి గారి పేరు పెట్టారు. వీళ్ళు ఒక యూనివర్సిటీ కట్టి సురవరం ప్రతాప్ రెడ్డి గారి పేరు పెడితే బాగుంటుంది. బండి సంజయ్ గారు ఏమంటున్నాడు, నీ కుల కులపిచ్చి అంటున్నాడు. ఇలాగే ఉంటాయి గొడవలు రోజుని. ఇక్కడ మారరండి వీళ్ళు. ఎందుకంటే ప్రజలు ఏం చేయాలంటే ఇటువంటి ఎవరైనా ఇలాంటి పొరపాట్లు చేసినా మాజీ ఐఏఎస్లు ఎవరన్నా మాట వాళ్ళ మీద ప్రజాద్రోహం, దేశద్రోహం కేసు కాదు, రాజద్రోహం కేసు కాదు, ప్రజాద్రోహం కేసు పెట్టాలి. ప్రజల మధ్య చిచ్చు పెట్టే ప్రయత్నం ఎవరు చేసినా ప్రాంతీయ విద్వేషాలు రగిలే, లేకపోతే సక్రమంగా పనిచేసి ప్రజోపయోగమైన పనులు చేసే వాళ్ళని ఎవడ విమర్శించినా సరే వాళ్ళ మీద ప్రజాద్రోహం కేసు పెట్టాలి, కొత్త చట్టం అమలు చేయాలి. ఆడే మాజీ ఐఏఎస్ఆ, మాజీ ఐపీఎస్ఆ, మా లేకపోతే పెద్ద సీనియర్ పొలిటీషియన్ ఏమీ చూడకుండా లోపల పెట్టాలి. ఇంతకన్నా పరిష్కారం లేదు.